Hi friends, welcome back to sruthivennelachannel. Title చూసారుగా, చింతపండు గుజ్జు లేకుండా ఉసిరికాయ పచ్చడి. మార్కెట్లో కేజీన్నర ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. కేజీన్నర ఉసిరికాయలు 75 రూపీస్కే ఇచ్చారు. ఎందుకు ఇలా రేట్ చెబుతున్నానంటే, మన హైదరాబాద్ మార్కెట్లో కేజీ 50 రూపాయలకే ఉసిరికాయలు తిరుగుతున్నాయి. ఒకసారి అనుకోకుండా కార్తీక పౌర్ణమికి ముందు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయల మీద దీపారాధన చేస్తే మంచిదని అక్కడ సేమ్ మార్కెటే, మార్కెట్లో కూడా ఉసిరికాయలు అడిగితే ఒక్కొక్క ఉసిరికాయ 10 రూపాయలు చెప్పారు. నేను మూడో ఉసిరికాయ ఏరుతుంటే వాళ్ళు కసిరినట్టు మాట్లాడారు. మీరు 20 రూపాయలు అన్నారు, ఒక్క ఉసిరికాయ 10 రూపాయలు, మళ్ళీ మూడో ఉసిరికాయ ఎందుకు తీసుకుంటున్నారు అన్నారు. నాకైతే చాలా చిన్నతనం అనిపించింది. మన హైదరాబాద్ మార్కెట్కి వేరే మార్కెట్కి ఎంత తేడా ఉందో అని మీకు చెప్పడానికి చూపించాను. ఇలా ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి అయితే ఎండబెట్టాను. కడిగిన తర్వాత కట్ చేశాను అనమాట వాటిని కనుపుల దగ్గర కట్ చేసి కేజీన్నర ఉసిరికాయలు ఎండబెట్టాను. మిగతాయి పావు కేజీ ఇలా దీపారాధన చేయటానికి, ముక్కోటి ఏకాదశి రోజు దీపారాధన చేయటానికి అయితే తీసి పక్కన పెట్టాను అనమాట. తర్వాత ఆవపిండి, మెంతులు, ఎల్లిపాయలు ముందుగానే పొట్టు తీసి అన్నీ రెడీలో పెట్టుకున్నాను. మెంతిపిండి, ఆవపిండి మిక్సీ పట్టేసి రెడీలో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి గ్యాసు బాగా సిమ్మీలో పెట్టాలి, లేదా మీడియం సైజులో పెట్టి ఉసిరికాయలు వేయించాలి. అప్పుడే ఉసిరికాయ మొత్తం నీట్గా ఎగిద్ది, మాడిపోకుండా. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయిద్ది, లోపల అలా పచ్చి పచ్చిగా ఉంటుంది. మనకు కట్ చేయటం వల్ల ఇలా లోపలికి నూనె పోయి ఉసిరికాయ చట్నీ మూడో రోజు నుంచే వేసుకొని తినటానికి మనకి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలా ఉసిరికాయలు అయితే మొత్తం వేయించుకొని ఆ ఆవిరి మీదే పెట్టేశాను. అలా పెట్టిన తర్వాత ఇలా ఆ నూనె కాగే నూనె ఆవిరి మీద పెట్టడం వల్ల కూడా మనకి ఇంకేమన్నా పచ్చి ఉంటే పూర్తిగా మగ్గిపోతాయని అలా చేస్తానన్నమాట. ఇప్పుడు వచ్చేసి మెంతిపిండి ఆ గ్లాసు పావు కేజీ ఉంటుంది, సుమారు పావు కేజీ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. కొంచెం పావు కేజీ కొంచెం తక్కువ మెంతిపిండి తీసుకున్నాను. ఆవపిండి వేడి కదా, ఇంకా మెంతిపిండి కంటే తక్కువే తీసుకున్నాను. ఆవపిండి కేజీ పావు ఉసిరికాయలకి. ఉప్పు వచ్చేసి పావు కేజీకి కొంచెం తక్కువ తీసుకున్నాను. కారం కంటే ఉప్పు ఎప్పుడూ తక్కువ తీసుకోవాలి. అలా ముందుగా పట్టిన పొట్టు తీసి ఉంచుకున్న ఎల్లిపాయలు అయితే కలిపేసాను వాటిలో. ఆ తర్వాత ఉప్పు పావు కేజీకి తక్కువగా తీసుకున్నాను అనమాట. గ్లాసు తలగొట్టి అన్న తలగొట్టి కూడా కొంచెం తక్కువే. కారం వచ్చేసి ఆశీర్వాద కారం అయితే తీసుకున్నాను. మామిడికాయ చట్నీలకి అయితే మిరపకాయలు తీసుకొని కారం పట్టేయాలి, కానీ దీనికి పర్వాలేదులే అనిపించింది ఇది. అలా గ్లాసు ఫుల్గా తీసుకున్నాను ఒకటి కారం. రెండో గ్లాస్కి కొంచెం తక్కువగా గ్లాసున్నర, అంటే ఉప్పు కసం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు కంటే మనం ఎప్పుడూ కారం ఎక్కువగానే తీసుకోవాలన్నమాట. ఇంకా మిగతా ఎల్లిపాయలు కొన్ని మిక్సీ పట్టేసి కలిపాను. అలా మొత్తం కలిపి మనకి కేజీ పావు అంటే గుజ్జు లేకుండా, చింతపండు గుజ్జు లేకుండా ఊరుపు రాదనుకుంటారు చాలామంది. మనకి కారం ఘాటుగా కూడా ఉండదండి. ఇలా మొత్తం మనం మిక్సీ చేసుకుంటే కేజీ బావు ఇవే అయిపోతాయి అన్నమాట. ఎల్లిపాయలు, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిపి మొత్తం మొత్తం అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా చేత్తో కలుపుకొని మనం ఏ డబ్బాకైతే పచ్చడి పెట్టాలనుకుంటున్నామో దాంట్లో ఉప్పు, పసుపు, నూనె వేసేసి మొత్తం లోపల మొత్తం పూసేయాలి. ఎందుకంటే బూజు రాకుండా ఉంటుంది అనమాట చట్నీ, నూనె ఎక్కడన్నా తగిలిపోయినా కానీ. తర్వాత ఇక మొత్తం కలిపిన కారంలో ఈ ఉసిరికాయలు మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా ఉసిరికాయలు మొత్తం వేసి గరిటెతో అయితే అంత కనుక కలవు, మనం చేతితోటే బాగా మిక్స్ చేసేసుకొని వేయాలన్నమాట. గరిటెతో చూసా కానీ కలిసేలాగలేదు బాగా, అందుకే చేతితోటే శుభ్రంగా నీట్గా కలిపేసాను. కలిపేసి మనం ఆల్రెడీ నూనెలో వేయించుతాం కదా ఉసిరికాయలు, ఆ నూనెలోనే తాలింపు వేసుకోవటం ఇష్టమైతే తాలింపు వేసుకొని ఆ నూనె కొంచెం కొంచెం కలుపుతూ ఉసిరికాయల కారం మొత్తం కలిసేలాగా కలిపి ఇలా డబ్బాకి పెట్టేసుకోవటమే. మూడో రోజు తర్వాత శుభ్రంగా కలబెట్టుకొని ఇంకేమన్నా నూనె తక్కువైతే వేసేసుకోవాలి. మనం మూడో రోజు కానించే చట్నీ తినటానికైతే చాలా బాగుంటుంది, మంచిగా ముక్కలేగాయి కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.